జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా మన శ్రీకొండ మండలంలో ఆయనకు ఘనమైనటువంటి సంబరా జరపడం జరుగుతుంది మరి మహాత్మా గాంధీ గారు స్వాతంత్రం మన రాష్ట్రంలో ఇంటి ఉద్యమంలో కావచ్చు మన స్వాతంత్రం కోసం ప్రముఖ ముఖ్య పాత్ర పోషించిన మహనీయుడు మరి ఆ రోజు అందరినీ కూడా ఏకతాటిపై తీసుకొచ్చి ఈ దేశ కోసం మరి ఒకేటపై తీసుకొచ్చి స్వాతంత్ర భారతంలో ఇంత మొదటి కీలక పత్రమేతారు మరి అందుకే ఆయనని జాతిపిత మహాత్మా అని పిలవడం జరిగింది మరి ఆయన స్ఫూర్తిగా ప్రతి ఒక్కరు తీసుకొని మరి రాజ్యాంగంలో అనుసరించాల్సిన అవసరం ప్రతి ఒక్క భారతీయుడమే ఉంది ఈరోజు మనకు అన్ని మనం చూస్తే గతంలో కూడా ఇంత ఆయనకు ఆడి చేసిన వ్యక్తులకు కూడా మరి చెప్పగొడితే ఇంకో పొడిపించి మంచి మార్గాన్ని అదొకటువంటి మహనీయుడు మహాత్మా గాంధీ గారు మనమందరం కూడా ఆయన వాటలు నడిపించి మన రాజ్యాంగాన్ని ముందుకు తీసుకెళ్దాం జై మహాత్మా గాంధీ జై